నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని తెలుగు కళా సమితి ఒక సంగీత కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంది. వివరాల్లోకి వెళితే, ఎస్పి చరణ్ గారితో చరణాంజలి తెలుగు కళా సమితి కువైట్ ద్వారా ప్రతిష్టాత్మకంగా నిర్వహించబడుతుంది. 2024-25 Executive Committee American International School Auditorium, Maidan హవల్లీలో మొదటి కార్యక్రమంగా అక్టోబర్ 18వ తేదీన ఎస్పి సుస్వర చరణాంజలి పేరుతో మెగా మ్యూజికల్ ఈవెంట్ను నిర్వహిస్తూ ఉంది. తన తండ్రి పద్మవిభూషణ్ సీనియర్ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి నుంచి అపారమైన గాత్ర సంపదను వారసత్వంగా పొందిన శ్రీ ఎస్పి చరణ్ గారు అక్టోబర్ 18వ తేదీన కువైట్ కు రానున్నారు. తన పాటల ద్వారా ఎస్పీపీ గారి ఆరాధ్యాన్ని తిరిగి తీసుకురావడానికి అలాగే తెలుగు కళా సమితి అధ్యక్షుడు శ్రీ దొమ్మరాజు కృష్ణమరాజు గారు తెలియజేశారు. ఈ మెగా ప్రోగ్రాంలో ఎస్పి చరణ్ గారితో పాటు పలువురు సినీ నేపథ్య గాయకులు లైవ్ ఆర్కెస్ట్రాతో పవన్ మరియు సాయి పాల్గొంటారని చెప్పి, ఈ కార్యక్రమం తెలుగు కళా సమితి కువైట్ చరిత్రలో ఏ మ్యూజికల్ గోల్డెన్ ఐకాన్ గా నిలవబోతూ ఉందని చెప్పి మరియు ప్రత్యేకంగా స్పాన్సర్లను ఆయన అభినందించాడు. ఈవెంట్ పోస్టర్ విడుదల కార్యక్రమం అబు హలీఫాలోని, కువైట్లోని అబు హలీఫాలో జరిగింది. ఈ కార్యక్రమంలో ఎగ్జిక్యూటివ్ కమిటీ, అడ్వైజర్ కమిటీ, స్పాన్సర్లు హాజరయ్యారు. మరియు ఆల్ముల్లా Exchange Company Financial Services Director Shri Praveen Singh గారు విడుదల చేసిన ఈవెంట్ పోస్టర్ను కూడా మీరు స్క్రీన్ మీద చూడవచ్చు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.